మ్యాంగో మార్కెట్ అధ్యక్షునిగా అమీనుద్దీన్. Jagtial జిల్లా కేంద్రంలోని చల్గల్ మ్యాంగో మార్కెట్లో మ్యాంగో కమిషన్ ఏజెంట్స్ సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా జగిత్యాల మ్యాంగో కమిషన్ ఏజెంట్స్ ఎనభై మంది కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి మ్యాంగో మార్కెట్ అధ్యక్షునిగా మహమ్మద్ అమీనుద్దీన్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అమీనుద్దీన్ మాట్లాడుతూ మ్యాంగో మార్కెట్లో అభివృద్ధి పనుల కోసం అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి ఏ పని ఉన్నా ముందు ఉండి తాను చేయిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
पूरे आको अहमद भाई
एटी फोर मेंबर्स है पूरे, फिफ्टी लाख पूरे नहीं है, fifty five fifty five fifty चिल्लर।
मिलो मिलो चलेंगे। फोटो में मारो। ఖుర్షిద్ భాయ్, ఇవాళ పదిహేడు March two thousand twenty five నాడు ఇవాళ మన Jagtial మ్యాంగో మార్కెట్లో ఒక సభ జరిగింది. మన మార్కెట్ మ్యాంగో మార్కెట్ తరఫు నుంచి ఒక మీటింగ్ ఇక్కడ జరుపుకున్నాము. ఇందులో దాదాపు సెవెంటీ పర్సెంట్ దాకా, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా మా మ్యాంగో ఏజెంట్స్ ఇక్కడ హాజరయ్యారు. అందరూ అందరూ తర అందరు కలిసి, అందరు ముత్తఫిగా, ఏక గౌరవంగా అందరూ నన్ను యాజ్ ఏ ప్రెసిడెంట్గా తీర్మానం చే చేసుకున్నారు, అందుకున్నారు.
ఏకగ్రహం ఏకగ్రహంగా.
నేను అందరికీ thanks చెప్తున్నాను. మళ్ళీ నేను వాళ్ళకి పెండింగ్ పనులు ఏమున్నాయి, మార్కెట్లో ఏమేమి పెండింగ్ పనులు ఉన్నది, అది మొత్తం సియాసీ లీడర్తోనే అయినా కానీ, మార్కెట్ ఆఫీస్ అయినా కానీ చేసి చూపిస్తానని నేను అనుకుంటున్నాను, నేను చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా మా యూనియన్ మెంబర్స్కి అందరికీ thanks చెప్పుకుంటూ ముగిస్తున్నాను.